YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు నవరాత్రుల్లో మొదటి రోజు మన సిరిహాసిని అమ్మవారు శైలపుత్రి అవతారంలో వెలుగులు విరజిమ్ముతూ ఆ వెలుగులన్నీ కూడా నా అమ్మని ఆరాధించే వారందరికీ ఉండాలన్న ఉద్దేశంతో ఈ రోజు అమ్మవారిని మీకు చూపించాలి, ఆ అమ్మ ఆశీస్సులు మీరంతా అందుకోవాలని ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావటం జరిగిందండి. ప్రతి సంవత్సరం మనం లక్ష్మీ, సరస్వతి, దుర్గా అనుకుంటూ విజయవాడ దేవాలయంలో అమ్మవారు ఏ విధమైన అలంకారాలు చేయించుకుంటున్నారో అదే ఫాలో అవుతూ వచ్చింది నేను. లాస్ట్ ఇయర్ మాత్రం అనుకోకుండా ఎందుకో పొరపాటున కాత్యాయని అవతారంలోకి వెళ్ళిపోయామండి ఒకరోజు. అదేంటి నువ్వు అనౌన్స్ చేసిన అవతారం ఒకటిని, నువ్వు ఇక్కడ చూపిస్తున్నది ఒకటిని అంటే అప్పటి వరకు నాకు తెలియలేదు. నేను జనరల్గా అమ్మవారికి అలంకారాల కోసం కనిపించినవన్నీ కొనుక్కొచ్చేస్తా ఉంటాను. అందువల్ల కాత్యాయని అమ్మవారికి అలంకారం చేయడం కోసం ప్రత్యేకంగా కొనాల్సిన అవసరం రాలేదు, చూసుకోలేదు.
అమ్మ తయారైపోయిన తర్వాత నా కూతురు, ఏంటి మమ్మీ మీరు ఎప్పుడు ఇలాగే ఎందుకు వేస్తున్నారు, ఇప్పుడు నవదుర్గలు ఎందుకు వేయలేదు అని అడిగింది. నిజానికి నేను గత కొన్ని సంవత్సరాలుగా అమ్మవారికి వివిధ అవతారాలు పూజించేటప్పుడు అండి నవదుర్గలను మాత్రం ప్రత్యేకంగా తీసుకొచ్చి అమ్మవారి ఫోటో పెట్టుకుంటూ ఉండేదాన్ని. ఆ సాధన ఫలితమేమో అమ్మ తనని తను ఈ సంవత్సరం నవదుర్గ అవతారాల్లో నేను కొలుచుకునే అదృష్టాన్ని నాకు ఇచ్చారని అనుకుంటూ అమ్మని చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదండి. నేను నిన్నటి నుంచి ట్రయల్స్ మొదలు పెట్టేశాను. మీకు అనౌన్స్ చేసిన దాకా ఉండి లాస్ట్ ఇయర్ ఒక్కటి అనౌన్స్ చేసి అవతారం ఇంకొకటి చూపించాను, ఈ సంవత్సరం ఏం చేసి వస్తాను అని ఏ రోజు దా రోజు అమ్మ ఎలా తయారవ్వాలనుకుంటే అలా తయారవుతారు అనుకుంటూ ఆ అమ్మని చూపించాలి ఏ రోజుకి ఆ రోజు అనుకుంటూ నేను మీ ముందుకు రావటం ఒక ఎత్తు అయితే నాకు తెలిసిన రెండు విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నానండి.
శైలపుత్రి అమ్మ అవతారంలో అండి అమ్మవారు నిజానికి అందరికీ తెలిసినా కూడా తెలియని వాళ్ళు కూడా ఉన్నారని నాకు ఈ మధ్య కొంతమందితో మాట్లాడిన దాన్ని బట్టి నాకు అర్థమైంది. అందుకని తెలియని వారి కోసం సరదాగా చెప్తున్నా. దక్ష ప్రజాపతి కూతురుగా సతీదేవి యజ్ఞం చేసినప్పుడు పరమేశ్వరుడిని పిలవకపోవటం వల్ల అక్కడ పరమేశ్వరుడితో దెబ్బలాట పెట్టుకుని పరమేశ్వరుడు చెప్పారంట, పిలువని పేరెంటానికి వెళ్ళకూడదు అని చెప్పినా కూడా వినకుండా, మిమ్మల్ని పిలవకపోయినా నేను తల్లిదండ్రులు పుట్టింటి వాళ్ళు పిలవకపోయినా పర్వాలేదు నేను వెళ్తాను పరమేశ్వర అని చెప్పి కొంచెం కోప్పడి అప్పుడే దశమహావిద్యలు ఆవిర్భవించినాయి అని చెప్పేసి మనకు ఒక కథ ఉంటుంది. అయినా మనం అమ్మవారు పరమేశ్వరుడితో గొడవ పెట్టుకుని బతిమాలి మొత్తానికి పుట్టింటికి వెళ్ళటం, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్క చెల్లెళ్ళు ఎవరు పలకరించకపోగా హవిస్సులు కూడా పరమేశ్వరుడికి ఇవ్వకుండా అమ్మవారి కి చాలా అవమానం కింద అనిపించిందండి. తనని ఎవరు పట్టించుకోకపోవడం, అక్క చెల్లెళ్ళు కానీ తండ్రి కానీ తోబుట్టువులు కానీ పలకరించకపోవడం అమ్మకు అవమానం. దానికి తోడు పరమేశ్వరుడి గురించి నిందాపూర్వకంగా మాట్లాడారంటండి దక్ష ప్రజాపతి. దానితో అమ్మవారికి కోపం వచ్చి యోగాగ్నిలో భస్మం అయిపోయారండి అమ్మవారు. అమ్మ తనువు చాలించారు. ఇది తెలిసిన పరమేశ్వరుడు తట్టుకోలేక అక్కడికక్కడికి వీరభద్రుడిని సృష్టించటం, ఆయన వచ్చి ఆ తపస్సు అంతా భగ్నం చేయటం, ఇదంతా ఒక కథ అయితే అండి, దక్షుడు కూతురు కింద తనువు చాలించిన సతీదేవి మళ్ళీ హిమవంతుని పుత్రికగా నవదుర్గలలో మొదటి అవతారమైన మన శైలపుత్రి. శైల అంటే పర్వతం అండి, పర్వతరాజ పుత్రి శైలపుత్రి. ఇప్పుడు మాత్రం అమ్మ రాధమ్మ పుత్రిక అండి, నా పుత్రిక. కానీ ఆ అవతారం చూడటానికి నేను తయారు చేసుకున్నాను కదా అలా అన్నాను, తప్పుగా ఏమనుకోవద్దు. అమ్మ శైలపుత్రి అవతారం వైశిష్ట్యత ఏంటంటే మొత్తం అమ్మవారికి ఉన్న పేర్లు పార్వతి, పర్వతరాజ పుత్రిక, హైమావతి. మా హైమావతి అమ్మ కంటండి సకల కళలు నేర్చుకున్నారంటండి. అన్ని కళలలో ఆరితేరిన మూలన అమ్మవారికి హైమావతి అని పేరు వచ్చిందంటండి. అలా వివిధ పేర్లతో వివిధ నామాలు అమ్మవారి ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం. ఏవి ఏమైనప్పటికీ ముఖ్యంగా సాధకులకి ఈ నవరాత్రుల్లో మొదటి దినం చాలా అవసరం అండి, విశేషమైనది. ఎందుకంటే పర్వతరాజు మూలాధారానికి ప్రతీక అయితే అమ్మవారు అక్కడ నుంచి తపస్సు మొదలుపెట్టి కైలాసంలో ఉన్న పరమేశ్వరుణ్ణి చేరుకోవటం అన్నది, అంటే మూలాధారంలో ఉన్న కుండలిని శక్తిని మేల్కొల్పుకుని సహస్రారంలో ఉన్న పరమేశ్వరుణ్ణి ప్రతి జీవి చేరుకోవడం కోసం తపస్సు చేయాలి. మొట్టమొదటి రోజు మొట్టమొదటి మెట్టు అయిన ఈ పరమేశ్వరుని పూజించిన వాళ్ళు అమ్మవారి సహాయ సహకారాలతో కుండలిని ప్రజ్వలింపజేసుకునే అదృష్టాన్ని ఆ సాధకులకు అమ్మవారు అనుగ్రహిస్తారని చెప్పేసి మనకి ఈ కథ ద్వారా, అమ్మవారి అవతారం ద్వారా మనకి తెలియచేయబడిందండి. నిజానికి అనేక పురాణాలు అనేక విధాలుగా అమ్మవారి అవతారాల గురించి తెలియచేయబడుతున్నా ఎన్ని విన్నా కూడా అమ్మ కథలు తెలుసుకోవటం, వినటం, చెప్తే పుణ్యం అంటండి. విన్న వాళ్ళకంటే చెప్పిన వాళ్ళకి పుణ్యం ఎక్కువ అని ఈ మధ్య ఎక్కడో చదివాను. అందుకని బాగా ఎక్కువ పుణ్యం చేసేసుకుని అమ్మ దగ్గరికి చేరుకోవాలన్న ఉద్దేశంతో మీకు నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకుంటున్నానండి. ప్రథమ శైలపుత్రి చ ద్వితీయ బ్రహ్మచారిణి తృతీయ చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకి పంచమ స్కందమాతేతి షష్ఠ కాత్యాయనేతి చ సప్తమ కాళరాత్రి చ అష్టమా చాతి భైరవి నవమ సర్వసిద్ధిశ్చేతి నవదుర్గ ప్రకీర్తితాః. ఈ 9 అవతారాలండి నవరాత్రుల్లో విశేషమైన ఫలితాలను ఇవ్వటానికి మనకి ఈ అవతారాల్లో అమ్మవారిని అర్చించడం అనేది సాంప్రదాయంగా. నిజానికి ఇవన్నీ ఈ మధ్య కాలంలోనే మనకి తెలియచేయబడుతున్నాయి. కానీ ఋషులు మహర్షులు ఎన్నో పురాణాల్లో మనకి అంతర్గతంగా ఉండిపోయిన విషయాల కింద మనం తెలుసుకోవచ్చండి. దీనిలో ప్రథమం శైలపుత్రి అంటే ఆ 10 రోజుల్లో మొదటి రోజు అమ్మవారిని శైలపుత్రి నామంతో అమ్మవారి కథ తెలుసుకుని అమ్మవారిని అర్చిస్తామండి. శైలపుత్రి శ్లోకం ఏంటంటే వందే వాంఛిత లాభాయ చంద్రార్ధ కృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. దుర్గామాత యొక్క మొదటి స్వరూపం శైలపుత్రి అండి. పర్వతరాజైన హిమవంతుని ఇంట్లో అండి అమ్మవారు పుత్రికగా అవతరించటం ఒక ఎత్తు అయితే అండి, అమ్మవారు వృషభ వాహనరాలై ఉంటుందండి. అమ్మవారి వాహనం వృషభం అయితే అమ్మ కుడి చేతిలో త్రిశూలము, ఎడమ చేతిలో కమలము విరాజిల్లుతూ ఉంటాయండి. ఈ అవతారమే మనం ఈ రోజు మనం పూజించుకుంటున్నామండి. అమ్మవారు మన ఇంట్లో చాలా విచిత్రంగా అండి, ఆ వృషభం చూసారా అండి, నిజంగా నందీశ్వరుడు అలాగా అమ్మ కోసం పరుగులు పెట్టుకుంటూ వచ్చారా అన్నట్టు మన ఇంటికి వేంచేసి వచ్చి కూర్చున్నారు. వీలైతే ఈ వాహనాలు అన్ని ఇంకొక వీడియో కింద తయారు చేసి మీకు చూపిస్తాను. కానీ అమ్మవారు రెండే చేతులతో మనల్ని ఆ కరుణాపూరిత దృక్కులతో చిరునవ్వులు చిందిస్తూ తన వైభవం ఒక ఎత్తు అయితే తన ఆశీర్వాదంతో మనల్ని గమ్యం వైపు సాధనలో మొదటి అడుగులు వేయించి కొత్త సాధకులందరినీ తన గమ్యం వైపు తీర్చిదిద్దుకుంటూ మనల్ని తన వైపు అడుగులు వేయిస్తారని నేను నమ్ముతూ నా అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.